ఆకాశాలకు మహోన్నతమైన అర్ష్ పీఠానికి సింహాసనానికి ప్రభువు ఎవరు? ప్రవక్త కాలంలోని అబూ జహల్, అబూ లహబ్ లాంటి ముష్రికులు ఏమని సమాధానమిస్తారు? అల్లాహ్ అని సమాధానమిస్తారు. సప్తాకాశాలకు ప్రభువు అల్లాహ్ మాత్రమే అని, అర్ష్ పీఠానికి ప్రభువు అల్లాహ్ మాత్రమే అని ముష్రికులు కూడా, బహుదైవారాధకులు కూడా సాక్ష్యం ఇచ్చేవారు. కానీ ఆరాధనలో మళ్ళీ షిర్క్ చేసేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలోని ముష్రికులు సైతం అల్లాహ్ గురించి ఈ 5 విషయాలను నమ్మేవారు. భూమి ఆకాశాల నుండి ఉపాధినిచ్చేవాడు, మీ చెవులకు కళ్ళకు అధికారుడు, జీవం నుండి నిర్జీవాన్ని, ప్రాణమున్న దాని నుండి ప్రాణం లేని దానిని, ప్రాణం లేని దాని నుండి ప్రాణం ఉన్న దానిని వెలికి తీసేవాడు, మరియు ఈ మొత్తం విశ్వ వ్యవస్థను నడిపేవాడు ఎవడు అని అడిగినప్పుడు ఫసయఖూలూన అల్లాహ్, వారు ఏమని సమాధానం ఇస్తారు? కేవలం అల్లాహ్ మాత్రమే అని.